హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళైతే అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. టిఫిన్ ఏం చేయాలో అర్థం కానప్పుడు, పిండి లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా అయితే నచ్చుతుంది. దోశలు కూడా మంచిగా Crispy గా కరకరలాడుతూ భలేగా వస్తాయండి. ఇంకైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సర్ జార్ తీసుకొని 2 కప్పుల బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్లు షుగర్ కూడా వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ షుగర్ అనేది యాడ్ చేయడం వల్ల దోశలు మంచి కలర్ వస్తాయండి. మనం ఒకవేళ నార్మల్ పిండిలో కూడా దోశలు కలర్ రాకపోతే ఈ విధంగా షుగర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని వేసుకున్నామంటే మంచిగా కలర్ కూడా వస్తాయి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం మిక్సీ పట్టుకున్న పిండిని ఇందులోకి వేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే ఒక కప్పు బియ్య పిండిని, అలానే పావు కప్పు శనగపిండిని కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ కప్పు పెరుగును వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా. మనం పెరుగు వేసాం కదా, పెరుగు పిండి మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. ముందుగా ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మొత్తం పిండిని ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ అలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పిండి మొత్తం బాగా మిక్స్ అయిపోతుంది. తర్వాత చూడండి, పిండి అయితే మంచిగా మిక్స్ అయిపోయి ఈ విధంగా అయితే చూడండి ఉంటుంది. ఇప్పుడైతే ఇందులోకి రుచికి తగినంత సాల్టు, అలానే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ లాగా అవసరమైనన్ని వాటర్ వేసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే దోశలు వేసేసుకోవడమే. ఇంకా స్టవ్ మీద దోశ తవ్వ పెట్టుకొని ఒక 2 డ్రాప్స్ ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఆనియన్తో మొత్తం ఒకసారి చేసామంటే దోశ అనేది మంచిగా వస్తుంది. ఎందుకంటే వాష్ చేసి పక్కన పెట్టుంటాం కాబట్టి ఏ పెనుమైనా ఈ విధంగా ఆయిల్ వేసి ఆనియన్తో బాగా స్క్రబ్ లాగా చేశారంటే దోశ అనేది ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత పిండిని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది పైన వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చూడండి, అప్పటికప్పుడు పిండి మనం మిక్స్ చేసుకున్నా కానీ మంచిగా Crispy గా కలర్ కూడా చూడండి మంచిగా వచ్చింది కదా. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి మరొక దోశ వేశాను. ఇది కూడా అంతే మంచిగా మీకు ఇక్కడ తీస్తుంటేనే అర్థమవుతుంది కదా దోశ అనేది ఎంత Crispy గా ఉందో. దీని కాంబినేషన్ అయితే అండి, నేను ఆల్రెడీ మన ఛానల్లో అయితే పల్లీ చట్నీ అలానే టమాటో చట్నీ కూడా అప్లోడ్ చేశాను. ఆ కాంబినేషన్తో తిన్నారంటే మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. కావాలంటే ఫుల్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది దోశ అయితే. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.